కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అనేన శ్రీ వరసిద్ధేశ్వరుడేమో గంగిరెద్దుగా అవతారాన్ని ఎత్తాడు. ఎత్తిన తర్వాత వీళ్ళందరూ కూడా ఆ గజాసురుడు ఉండేటటువంటి ప్రాంతంలో ఒక సంబరం జరుగుతూ ఉంటే అక్కడ గజాసురుడు ఎదురుగుండా గంగిరెద్దును ఆడిస్తూ నృత్యం చేస్తూ చక్కని పాటలు పాడుతూ ఆ తుంబురాలు వాయిద్యాలన్నీ కూడా చక్కగా వాయించారు. ఎప్పుడైతే ఈ రకంగా దేవతలందరూ కూడా అలాంటి వాద్యాలను వాయించారో, సామాన్యులైతే కనుక పెద్దగా విశేషంగా ఉండకపోయినా దేవతలనేసరికి వాళ్ళ యొక్క వాద్యము, వాళ్ళ యొక్క సంగీతము వినడానికి వినసంపుగా ఉండడము, దానికి గజాసురుడు కూడా తన్మయత్వం చెందాడు. చెంది ఎప్పుడు నేను ఇలాంటి వాద్యాన్ని నృత్యాన్ని చూడలేదు, ఇంత అద్భుతంగా ఉంది ఏమిటి అని ఆనందపడిపోయి వాళ్ళని పిలిచాడు. పిలిచి, ఏమయ్యా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి ఇంత గొప్పగా మీరు నృత్యాన్ని చేస్తున్నారు, అలాగే గంగిరెద్దు ఏమిటి ఎంత బాగా ఆడుతోంది, నేను ఇప్పటిదాకా ఎప్పుడు చూడలేదు ఇలాంటి నృత్యాన్ని, చాలా సంతోషించాను, మీకు ఏ వరం కావాలో కోరుకోండి నేను ఇస్తాను అని అనుగ్రహాన్ని ఇచ్చాడు. ఎప్పుడైతే ఈ రకంగా అనుగ్రహాన్ని ఇచ్చారో వెంటనే ఆ దేవతలందరూ కూడా, అయ్యా మేమందరూ కూడా శివభక్తులం, శివుడి యొక్క పూజ చేయకుండా అన్నం కూడా తినం, అలాంటి శివుడు మాకు కనపడకుండా పోయాడు, ఆయన నీ ఉదరంలో ఉన్నాడు అని తెలిసింది, కాబట్టి మహానుభావ నువ్వు ఏ వరం కావాలో కోరుకోమన్నావు కాబట్టి నీ ఉదరంలో ఉండేటటువంటి శివుని మాకు ఇచ్చేస్తే మేము పట్టుకెళ్ళి పూజ చేసుకుంటామని చెప్పేసి వరాన్ని అడిగారు. ఎప్పుడైతే ఇలాంటి వరాన్ని అడిగారో అప్పుడు ఈ యొక్క గజాసురుడికి అర్థమైపోయింది, ఓహో ఈ వరం అడిగినటువంటి వాళ్ళు సామాన్యులు కాదు, వీళ్ళు దేవతలే, వీళ్ళు ఇలాంటి వేషం వేసుకుని వచ్చారు నా దగ్గరికి అని అర్థం చేసుకుని, సరే చేసిన తప్పుకి చింతించి ఈశ్వరుని బంధించడం అనేటటువంటి నా తరం కాదు అని తెలుసుకుని, సరే నేనైతే పంపను, మీ అంతట మీరు ప్రార్థన చేయండి, ఆయన వస్తే తీసుకెళ్ళండి అన్నాడు. ఎప్పుడైతే ఈ రకంగా అన్నారో ఆ యొక్క నందీశ్వరుడు, భృంగీశ్వరుడు వీళ్ళందరూ కూడా దేవతలందరూ కూడా ఆ యొక్క శంకరుని విశేషంగా ప్రార్థన చేశారు. చేసేసరికి ఆ శంకరుడు ఆ ఉదరాన్ని బద్దలు కొట్టుకుని బయటకు వచ్చేసాడు. ఇంకా కాసేపట్లో నేను చనిపోతాను అని తెలుసుకున్నటువంటి ఆ యొక్క గజాసురుడు జ్ఞానం చేత, అయ్యా మహానుభావ ఈశ్వర క్షమించి, తప్పైపోయింది, నేను అజ్ఞానం చేత అనవసరమైన కోరికలు కోరుకున్నాను, ఎలాంటి కోరిక కోరుకోవాలో తెలియక అజ్ఞానంతో కోరుకున్నాను, కాబట్టి నా కోరికే నా మృత్యువుకి కారణమైంది. సరే ఎప్పటికైనా సరే నేను గొప్ప శివభక్తుణ్ణి అనేటటువంటి విషయాన్ని ప్రపంచానికి నిరూపించాలి, కాబట్టి ఈశ్వర నాకు అనుగ్రహాన్ని ఏమిటంటే నా యొక్క చర్మాన్ని నువ్వు కట్టుకో, అలాగే నా యొక్క తల ఎప్పుడూ కూడా నీ ఎదురుగుండా ఉండేలాగా అనుగ్రహాన్ని ఇచ్చు అని చెప్పేసి అనుగ్రహాన్ని కోరాడు. ఎప్పుడైతే ఈ రకంగా గజాసురుడు అనుగ్రహాన్ని కోరాడో ఈశ్వరుడు తథాస్తు అని దీవించాడు. ఆ రకంగా గజాసురుడు మరణించి తర్వాత అతను చేసిన కర్మల చేత ఈ యొక్క భూలోకంలో ఒక ఏనుగు రూపాన్ని ధరించి అడవిలో విహరిస్తూ ఉన్నట్ట. సరే, ఈ రకంగా ఈ యొక్క గజాసురుడు యొక్క వృత్తాంతం పూర్తయింది. ఇదంతా పూర్తయ్యేసరికి ఓం భక్తనిధయ నమః, ఓం భావగమ్యాయ నమః, ఓం భవాత్మజాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం మంత్రకృతే నమః, ఓం చామీకర ప్రభాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వోపన్యాసాయ నమః, ఓం సర్వకర్త్రే నమః, ఓం సర్వనేత్రే నమః, ఓం సర్వసిద్ధయే నమః, ఓం పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కుమారగురువే నమః, ఓం కుంజరాసురభంజనాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం ధృతిమతే నమః, ఓం కామినే నమః, ఓం కపీత్థఫలప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంగళస్వరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం జ్యాయసే నమః, ఓం యక్ష కిన్నెర సేవితాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం గణాధీశాయ నమః, ఓం గంభీరనదనాయ నమః, ఓం వటవే నమః, ఓం జ్యోతిషే నమః, ఓం ఆక్రాంతపద చతుర్భ్రమే నమః, ఓం అభీష్టవరప్రదాయ నమః, ఓం మంగళప్రదాయ నమః, ఓం అవ్యక్తరూపాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం పుష్కరోక్షిప్తవారణే నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, ఓం అపాకృత పరాక్రమాయ నమః, ఓం సత్యధర్మణే నమః, ఓం సఖ్యే నమః, ఓం సారాయ నమః, ఓం సరసాంబునిధయే నమః, ఓం మహేశాయ నమః, ఓం విశదాంగాయ నమః, ఓం మణికింకిణి మేఖలాయ నమః, ఓం సమస్తదేవతామూర్తయే నమః, ఓం సహిష్ణవే నమః, ఓం బ్రహ్మ విద్యాది దానభవే నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం జితమన్మథాయ నమః, ఓం ఐశ్వర్యకారణాయ నమః, ఓం సుతోత్థితాయ నమః, ఓం విఘాతకారిణే నమః, ఓం విశ్వదృశే నమః, ఓం విశ్వరక్షాకృతే నమః, ఓం కళ్యాణ గురవే నమః, ఓం ఉన్మత్తవేషాయ నమః, ఓం పరాజితే నమః, ఓం సమస్త జగధారాయ నమః, ఓం సర్వైశ్వర్యాయ నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప గంధ సింధూర అక్షత పూజాం సమర్పయామి.